మీరు చూసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది అన్నమాట. ఏమేమి స్పెషల్ ఏంటి అంటే ఇది పేరైతే నాకు తెలీదు, ఇక్కడ స్వీట్ అనుకుంటాను. సో మా హస్బెండే ఆర్డర్ పెట్టి తెప్పించారనమాట. సో చూడండి ఎన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే మా ఇంటికి అయితే వస్తున్నారనమాట. సో దీని స్వీట్ పేరైతే నాకు తెలీదు. సో తర్వాత అయితే నేను వీడియో ఫుల్ వీడియో పెడతాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి chicken curry. No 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 no, మా పాప లాగేస్తుంది అందుకని అరిచాను అనమాట గట్టిగా. సో చికెన్ కర్రీ అయితే ఇది. నేను ఫుల్ వీడియో అయితే నా వీడియోస్లో చూసేయండి, నేను పోస్ట్ చేస్తాను. And Saudi vlogs. And next అయితే రైస్ అనమాట, చూడండి. అండ్ ప్రాపర్గా నేను తీయలేకపోతున్నాను మా పాప డిస్టర్బెన్స్ వల్ల. సో చూడండి, ఇంకా ఇంకా అయితే చూ బిర్యానీ. అండ్ ఈరోజు స్పెషల్ రిలేటివ్స్ కోసం అయితే ఇవన్నీ తెప్పించాము ఆర్డర్ పెట్టి. సో ప్లీజ్ నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి త్వర త్వరగా. అండ్ ఇంకా అయితే ఇంకా ధాన్ చట్నీ అండ్ ఇంకైతే ఇవి ఉన్నాయి అంతే. స్వీట్ ఇంకా ఫుల్ వీడియో అయితే వస్తుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి త్వరగా. అండ్ ఇంకా రిలేటివ్స్ కోసం ఈ స్పెషల్ ఏంటి, అసలు ఎలా గడిచింది, ఇవన్నీ నేను వీడియో అయితే పెడతాను. So please like and share, subscribe. అంటే మా ఇల్లు ఇంకా హోమ్ టూర్ కావాలంటే అది కూడా చేస్తాను. అండ్ సౌదీ హోమ్ టూర్ ఎలా ఉంటుందో అండ్ సౌదీలో హౌసెస్ ఎలా ఉంటాయో. Please like and share, subscribe. Thanks for watching. Bye bye.